ఒక నమస్కారాలు. ఈనాడు మీరు చేస్తున్నటువంటి సమాన పనికి సమాన వేతనం, కనీస వేతనం, నాలుగు కోడ్లను రద్దు చేయాలనే డిమాండ్తో దేశవ్యాప్తంగా ఈనాడు సమ్మె నిర్వహించడం జరుగుతుంది. ఈ సమ్మెకు మద్దతుగా జర్నలిస్టుల పక్షాన, కొల్లాపూర్ జర్నలిస్టుల పక్షాన మేము కూడా మీ సమ్మెకు మద్దతు తెలియజేస్తున్నాం. అదే సందర్భంలో మేము కూడా మీతో పాటు అన్న విషయాన్ని మీరందరూ కూడా గ్రహించాలి. మేము కూడా కలం కార్మికులమే. మీరు ఏ రకంగా అయితే మీ మీ పనులలో కార్మికులు అయితే మేము కూడా కలం కార్మికులమే. మీ చట్టాల్లో ఉన్నటువంటి నలభై నాలుగు చట్టాలు కేంద్ర ప్రభుత్వం ఏదైతే రద్దు చేస్తుందో అందులో మావి కూడా రెండు చట్టాలు ఉన్నాయి. వాటన్నింటికీ మేము మేము అందరము కార్మికులమే కాబట్టి మేము ఈరోజు మీకు మద్దతుగా ఇక్కడికి వచ్చి మీ ర్యాలీలో, మీ సమ్మెలో పాల్గొంటున్నాము. ఇంకో చిన్న విషయం మీరు గమనించాల్సింది ఏంటంటే, ఈ కొల్లాపూర్లో కూడా ఇక్కడ ఉన్న జర్నలిస్టులు దాదాపు మూడు దశాబ్దాలు అంటే ముప్పై సంవత్సరాలుగా పనిచేస్తున్నటువంటి జర్నలిస్టులు ఉన్నారు. కానీ మన కొల్లాపూర్లో జర్నలిస్టులకు హక్కు అయినటువంటి ఇంటి స్థలం ఏ ఒక్కరికి కూడా ఇవ్వలేదు. ఇక మీ మీరు కూర్చున్న దాంట్లో కూడా ఎవరైనా మీ తమ్ముడు, మీ అన్ననో ఎవరో ఒకరు జర్నలిస్టు ఉండి ఉండొచ్చు అని నేను అనుకుంటున్నాను. అలాంటి మనకు ఉన్నటువంటి హక్కును కూడా ఇక్కడ ఉన్నటువంటి పాలకులు నేటి వరకు కూడా ఎవరికి ఒక ఇంటి స్థలాన్ని కూడా ఇవ్వకపోగా, జర్నలిస్టులు అంటే అంటే కార్మికులు అట్టడుగు వర్గాన్నే ఉండాలి, బీపీఎల్ కిందనే ఉండాలని కోరుకుంటున్నటువంటి ఈ ప్రాంత పాలకులకు ఈ వేదిక ద్వారా కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. ఎందుకంటే కోన్పుస్తాయ కొల్లాపూర్లో జనాలు కూడా జనాలను జర్నలిస్టులను కూడా కోల్పోస్తాయి చేసేటువంటి ఈ పాలకులకు ధన్యవాదాలు తెలియజేయాలి. అసలు వారికి తెలియదు ఏంటంటే జర్నలిస్టులకు బీపీఎల్కు సంబంధం లేదు. బీపీఎల్ అంటే బిలో ప్రావర్టీ లైన్ల కింద ఎవరైతే ఉంటారో వాళ్లకు గ్రామాలలో కానీ పట్టణంలోని వార్డులలో కానీ సెలెక్ట్ చేసి వాళ్లకు ఇందిరమ్మ ఇండ్లు కానీ పెన్షన్లు కానీ రకరకాల ప్రభుత్వాలు ప్రవేశపెట్టినటువంటి స్కీములు పథకాలను అందజేస్తారు. వాటితో ముడిపెట్టి జర్నలిస్టులను హేళన చేయడం అనేది స్థానిక మంత్రి గారికి తగదని ఈ సందర్భంగా వారికి సూచన చేస్తూ, ఇప్పటికైనా మీరు జర్నలిస్టు చట్టాలను, కార్మిక చట్టాలను కూడా చదువుకొని కార్మికులతో పాటు కళా కార్మికులు ఉన్నామనే సత్యాన్ని గ్రహించి మాకు రావాల్సినటువంటి హక్కును, ఇంటి స్థలాలు ఏవైతే ఉన్నాయో వాటిని వెంటనే ఈ నియోజకవర్గంలో మీరే చెప్పారు నూట ముప్పై మంది ఉన్నారని, ఆ నూట ముప్పై మందిలో బీపీఎల్ కింద కాకుండా జర్నలిస్ట్ కింద అందరి జర్నలిస్టులకు ఇళ్ల పట్టాలు ఇవ్వాలని ఈ సందర్భంగా వారికి ప్రత్యేకంగా డిమాండ్ చేస్తూ, ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా నా శుభాభివందనలు తెలియజేస్తూ, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత.